Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే అన్న. ఈరోజు సోమవారం ఇరవై రెండో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై సంవత్సరం. ఈ వీడియోలో vaddipalli చింతామణిలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా Vaddipalli లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు నూట ఎనభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు మూడు వందల డెబ్బై నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు ఐదు వందల నుంచి మొదలై ఐదు యాభై, ఆరు వందలు, ఆరు వందల ముప్పై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు Vaddipalli లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఆరు వందల యాభై ఓ లాట్న, ఏడు వందల యాభై ఓ లాటు వేశారు. ఇక chintamani మార్కెట్ ధరలు చూసుకుంటే Chintamaniలో పద్నాలుగు కేజీల బాక్స్ ధరలు ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు రెండు వందల నుంచి మొదలై మూడు వందలు, నాలుగు వందల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు నాలుగు వందల నుంచి మొదలై నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు వందల ముప్పై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు ఐదు వందల యాభై నుంచి మొదలై ఆరు వందలు, ఆరు వందల డెబ్బై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు Chintamaniలో పద్నాలుగు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఏడు వందల ఇరవై రూపాయలు వేశారన్న, సెవెన్ ట్వంటీ రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.